హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు ఫ్యాక్షన్ లీడర్ ఏంటి చిన్న పిల్లాడిలా ఉన్నారు, సెట్ కాదు అన్నారు ఆది మూవీకి. ఇంతకీ ఆది మూవీ వెనుక ఉన్న షాకింగ్ స్టోరీ ఏంటో తెలుసుకుందామా? ఎన్టీఆర్ గారు నటించిన ఆది మూవీతో డైరెక్టర్గా మారారు వివి వినాయక్ గారు. కానీ ఆ మూవీ టైంలో తారక్ విషయంలో చాలా విమర్శలు వచ్చాయట. షాక్ ఇచ్చే నిజాలు బయటపెట్టారు స్టార్ డైరెక్టర్. జూనియర్ ఎన్టీఆర్ గారు స్టూడెంట్ నెంబర్ వన్ మూవీతో హీరోగా టాలీవుడ్కి పరిచయమయ్యారు. తొలి మూవీతోనే అదరగొట్టారు, అందరి దృష్టిని ఆకర్షించారు. కానీ ఎన్టీఆర్ గారు ప్రారంభంలో చాలా అవమానాలు ఫేస్ చేశారు. లుక్ పరంగా ఆయన చాలా విమర్శలే ఎదుర్కొన్నారు. అలాంటి సంఘటనే ఆది మూవీలో జరిగిందట. ఎన్టీఆర్ గారి ప్రారంభంలోని ఫ్యాక్షన్ మూవీస్ ఏజ్కి మించిన కథలు చేశారు. ఆది, నాగా, సింహాద్రి వంటి చిత్రాలు ఆ కోవకి చెందినవే. ఆది మూవీలో తారక్ ఫ్యాక్షన్ లీడర్గా కనిపిస్తారు. తండ్రిపై అటాక్ చేస్తే కుర్రాడిగా ఉన్న ఎన్టీఆర్ఏ రంగంలోకి దిగి ఫ్యాక్షన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్తారు. ఆ మూవీలో తొడగొట్టి మరీ ప్రత్యర్థులకు చుక్కలు చూపించారు. రాయలసీమ నీళ్లు తాగితే ఆ పౌరుషం వచ్చినట్టుగా డైలాగ్స్, యాక్షన్ సీన్స్ అదిరిపోతాయి ఆ మూవీలో. సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ కూడా అయింది. ఈ మూవీకి వివి వినాయక్ గారు డైరెక్షన్ వహించారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ చేయాల్సి వచ్చినప్పుడు హీరోగా ఎన్టీఆర్ గారిని తీసుకున్నప్పుడు చాలామంది విమర్శించారట. సెటైర్స్ కూడా వేశారట. చిన్న పిల్లోడిలా ఉన్నాడు, కనీసం మీసాలు కూడా మొలవలేదు, ఫ్యాక్షన్ లీడర్గా ఎలా సెట్ అవుతాడు, అంత పెద్ద పాత్రని ఎలా చేస్తారు అని ప్రశ్నించారట. ఫ్యాక్షన్ లీడర్గా సెట్ కాడు, రిస్క్ చేయొద్దు అన్నారట. ఆయన్ని వద్దు అని చాలామంది చెప్పారట. కానీ ఎన్టీఆర్పై నమ్మకంతో, తన డైరెక్షన్పై నమ్మకంతో తాను చేసినట్టు చెప్పారు డైరెక్టర్ వివి వినాయక్ గారు. కానీ మూవీ చూసిన తర్వాత అందరూ ఒప్పుకున్నారట. ఎన్టీఆర్ని చూసి కన్విన్స్ అయినట్టు చెప్పారు వివి వినాయక్ గారు. ఎన్టీఆర్ విషయంలోనే కాదు, నితిన్ విషయంలోనూ అదే జరిగిందన్నారు. దిల్ మూవీ టైంలో అలాంటి విమర్శలు వచ్చాయి. అయితే ఆ మూవీలో ఆ మూవీలో నితిన్ మామూలు కుర్రాడిలా ఉంటాడు. కానీ కొడితే బిలీవబిలిటీ వచ్చింది, జనం యాక్సెప్ట్ చేశారు. దీంతో తనకు తనపై నమ్మకం ఏర్పడింది అన్నారు Vinayak. Open heart with R K షోలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఇప్పుడు ఆ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎన్టీఆర్తో సినిమా కెరీర్ని ప్రారంభించారు వినాయక్ గారు. ఆయన వరుసగా మూడు సినిమాలు చేశారు. ఆది, సాంబా, అదుర్స్ వంటి మూవీస్ చేశారు. ఆది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. కానీ సాంబా ఆడలేదు. ఆ తర్వాత రూట్ మార్చి అదుర్స్ మూవీ చేశారు. కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఆ మూవీ చాలా పెద్ద హిట్టే అయింది. డైరెక్టర్గా N T R Aadi movie, Nithiin Dil movie, Chiranjeevi గారి ఠాకూర్ మూవీ, అల్లు అర్జున్ గారిది బన్నీ మూవీ, వెంకటేష్ గారిది లక్ష్మి, రవితేజ మూవీ కృష్ణ, తారక్ అదుర్స్ మూవీ, రామ్ చరణ్ నాయక్ మూవీ, చిరుతో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రాలతో విజయాలు అందుకున్నారు వినాయక్ గారు. బాలయ్యతో చేసిన చెన్నకేశవరెడ్డి మూవీ యావరేజ్గా ఆడింది. సాంబా, యోగి, బద్రీనాథ్, అల్లుడు సీను, అఖిల్ ఇంటెలిజెంట్, ఛత్రపతి ఇలా కొన్ని రీమేక్ మూవీస్ బోల్తా కొట్టాయి. ప్రస్తుతం మూవీస్కి దూరంగా ఉంటున్నారు వినాయక్ గారు. నటుడిగా సీనయ్య మూవీ చేయాలనుకుంటున్నారు. అది ఆదిలోనే ఆగిపోయింది.